ఇక్కడున్న లా బుక్స్లో నీకు కావలసిన పాయింట్స్ చాలా దొరుకుతాయి.
అది నాకు బాగా తెలుసు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు.
నేనేమీ చెప్పక్కర్లేదు, కానీ నువ్వు అర్థం చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి.
నేను మీకులాగే లా చదివాను, నాకు కేసుల గురించి బాగానే తెలుసు.
యెహోవాగు యేసుక్రీస్తు, కోర్టులో జరుగుతూ ఉన్న ఎడ్విన్ హత్య కేసులో నేను వాదాడుతున్నాను. నిజమైన హంతకుడు ఎవరు అని నాకు తెలియజేశారు. అతనే హంతకుడు అని ఖచ్చితంగా వాదాడడానికి లా బుక్స్లో ఇంకా కొన్ని పాయింట్స్ నాకు కావాలి. ఆ పాయింట్స్ని నేను కనిపెట్టడానికి, వాటిని ల్యాప్టాప్లో రికార్డ్ చేయడానికి నాకు సహాయం చేయండి యేసుస్వామి.
అమ్మా, అమ్మకి చాలా ముఖ్యమైన పనుంది, ఏదైనా ముందుకొచ్చి మాట్లాడు. అమ్మా. చెప్పు. అమ్మా, వచ్చేవారం మా కాలేజీలో తేకడికి 2 రోజులు ఊరెళ్తున్నారమ్మా. మీ పర్మిషన్ ఇంకా 2000 రూపాయలు కావాలమ్మా. నేను తీసుకున్న మర్డర్ కేసులో ఈ రోజే చివరి తీర్పు. చాలా టెన్షన్గా ఉన్నాను. టూరు వద్దు, ఏమి వద్దు, మాట్లాడకుండా కాలేజీకి వెళ్ళు. అమ్మా. వెళ్ళమని చెప్పాను కదా, వెళ్ళు. నాన్నా.
ఏంటమ్మా?
నాన్నా, మా కాలేజీలోంచి తేకడికి టూర్కి వెళ్తున్నారు. 2000 రూపాయలు కావాలని అమ్మని అడిగాను. అమ్మ టూర్ వద్దని చెప్పారు. నేను టూర్కి వెళ్ళడానికి సాయం చేయండి నాన్నా.
అమ్మా, పిల్లలారా, కన్నవారికి యెహోవా ద్వారా లోబడండి అని పరిశుద్ధ లేఖనం చెబుతుంది. అమ్మ ఏం చెప్పిందో ఆ ప్రకారం నడుచుకోమ్మా.
సరే నాన్నా. నాన్నా, పిల్లలు దేవుడికి లోబడి ఉండడమే మంచి గుణం. అర్థం చేసుకున్నాను నాన్నా. కాలేజీకి వెళ్ళొస్తాను.
సంతోషంగా వెళ్ళిరామ్మా.
సరే నాన్నా, వస్తాను నాన్నా.
హా మధుమిత,
ఏంటి?
ఇక్కడున్న లా బుక్స్లో నీకు కావలసిన పాయింట్స్ చాలా దొరుకుతాయి.
అది నాకు బాగా తెలుసు, మీరు చెప్పాల్సిన అవసరం లేదు.
నేనేమీ చెప్పక్కర్లేదు, కానీ నువ్వు అర్థం చేసుకోవాల్సినవి చాలా ఉన్నాయి.
నేను మీకులాగే లా చదివాను, నాకు కేసుల గురించి బాగానే తెలుసు.
కేసుల గురించి నీకు తెలిస్తే ఈ ఎడ్విన్ హత్య కేసుని నువ్వు వాదాడుండవు.
ఎందుకు? ఈ ఎడ్విన్ మర్డర్ కేసుని నేనెందుకు వాదించకూడదు?
ఈ ఎడ్విన్ హత్య కేసులో రాబర్టే హంతకుడని నీకు తెలుసు, నాకు తెలుసు. ఈ కేసు ముందు నా దగ్గరికే వచ్చింది, కానీ నేను ఒప్పుకోలేదు. కారణం, ఇందులో నీతి లేదు. ఇది దొంగ కేసు, ఇది తప్పుడు కేసు, యెహోవాకి ఇష్టం లేనిది పరిశుద్ధ లేఖనం చెబుతుంది. అది ముందు నువ్వు తెలుసుకో.
అదంతా నాకు తెలీదు. రాబర్ట్ ఈ మర్డర్ కేసు కోసం 10 లక్షలు మాట్లాడి అడ్వాన్స్ 5 లక్షలు ఇచ్చారు.
ఓ
తను మా కార్యకర్త. నేను అతన్ని కాపాడుతాను, కాపాడే తీరతాను.
ఇంతవరకు కోర్టులో జరిగిన వాదోపవాదాల్లో నాకే ఎక్కువ పాయింట్స్ వచ్చాయంట.
ఈరోజు ఆ పాయింట్స్ నన్ని పగలగొడతాను, మిమ్మల్ని గెలిచి చూపిస్తా.
ఓ ఓకే ఓకే, సరే సరే, నేను స్నానం చేసి కోర్టుకు బయలుదేరాలి, అక్కడ కలుద్దాంలే.
ఎడ్విన్ మర్డర్ కేసులో పాయింట్స్ పెట్టావా? నీ పాస్వర్డ్ అంతా నాకు తెలుసు, డిలీట్ చేస్తాను. డిలీట్ చేశాను కదా, కోర్టులో ఎలా వాదిస్తావో చూస్తాను.
కొద్ది నెలలుగా కొనసాగిన ఎడ్విన్ హత్య కేసులో ఈరోజు ఉదయం ఇద్దరు తరపున వాదోపవాదాలు విన్నాక, ఆధారాలను చూశాక రాబర్టే హంతకుడు అని ఈ కోర్టు నమ్ముతుంది. IPC 302 section ప్రకారం రాబర్ట్కి ఈ న్యాయస్థానం జీవిత ఖైదీ మరియు 50,000 అపరాధము విధిస్తుంది.
కేసు ఓడిపోయావని బాధపడుతున్నావు, అవునా? డబ్బు కోసం వాదించావు, ఇప్పుడు బాధపడుతున్నావు. నాకు వచ్చే కేసుల్ని చాలా జాగ్రత్తగా వింటాను. మనసు లోపల యెహోవా, ఈ కేసు తీసి వాదాడాలా వద్దా అని అడుగుతా. ఆయన నాకు తెలియజేస్తారు. ఆ ప్రకారమే ఇంతవరకు నేను నడుచుకుంటున్నాను. అందువల్లే లాయర్ అసోసియేషన్ నుంచి నీతిగల లాయర్ అని నాకు బిరుదు ఇచ్చారు.
మధుమిత, నేను ఏ పని చేసినా కూడా యెహోవాకి నేను ముందు చెప్తా. ఆయనే నడిపిస్తారు. నువ్వు అలాగే ఉండాలని నేను ఆశపడుతున్నాను. కానీ నా ఆశ నెరవేరదని నాకు తెలుసు. ఎడ్విన్ హత్య కేసులో చాలా పాయింట్స్ని నేను ల్యాప్టాప్లో రికార్డ్ చేశాను. కోర్టుకు వెళ్ళి చూస్తే పాయింట్స్ అన్నీ డెలీట్ అయిపోయున్నాయి. వెంటనే నేను యెహోవాకే చెప్పా. నేను వాదించేటప్పుడు పాయింట్స్ అన్నిటినీ వరుసగా నాకు తెలియజేసి గెలిచేలా చేశారు. ల్యాప్టాప్లో ఉన్న పాయింట్స్ అన్నీ డిలీట్ చేసింది నువ్వే. నువ్వు బైబిల్ చదవట్లేదు, ప్రార్థించట్లేదు. చెప్పు, ఇంకా మంచి గుణాలు నీకెక్కడి నుంచి వస్తాయి? కుటుంబానికి ఆశీర్వాదం ఇంకెలా వస్తుంది? మధుమిత, కుటుంబంలో ఆశీర్వాదం కావాలంటే ముందు యెహోవాని వెతకాలి. అలా నువ్వు వెతికితేనే భార్యాభర్తల మధ్య ప్రేమ ఉంటుంది. భార్యాభర్తల్లో ప్రేమ వస్తే ప్రశాంతత వస్తుంది. నేను నిన్నే ప్రార్థించుచున్నాను, నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము. ఈ వాక్యం మీద నమ్మకం పెడితే యెహోవా ద్వారా జీవితం బాగుంటుంది.
మీరు చెప్పేది అర్థం చేసుకున్నాను. నా తప్పుని తెలుసుకున్నాను. దేవుణ్ణి ఇక నుంచి మర్చిపోను.
నేను నిన్ను మర్చిపోను. యెహోవా చేపట్టుకొని నేను నిన్ను సంతోషంగా ఉంచుతాను.